హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఇవాళ శుక్రవారం, ఈ గొర్రెల మండి. ఇవాళ ప్రతి శుక్రవారం ఇక్కడ గొర్రెల్ని అమ్ముతుంటారు. మండి లాంటిది, చాలా పెద్దది. ఇదిగోండి చాలా పెద్ద మండి. చూడండి గొర్రెలు అమ్ముతుంటారు. ఇప్పుడు టైం 10 అవుతుంది. పొద్దున్నే వస్తే ఇంకా ఎక్కువ ఉంటారు. ఇదిగోండి చాలా పెద్దది. ఇదిగో ఈ తాళ్ళు గొర్రెల మెడలు వేసే తాళ్ళు అయ్యి. 9 అయిందిగా, చాలా టైం అయింది. ఇదిగోండి చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ అమ్ముతుంటారు. చూడండి ఇదిగో ఇవన్నీ అమ్మేయే.
ఇదిగోండి ఇవన్నీ అమ్మేసి చూడండి గొర్రెలు ఇంకా చాలా ఉన్నాయి. పొద్దున్న వస్తే ఇంకా ఎక్కువ ఉంటాయి. 10 అయింది ఇప్పుడు, చాలా అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఉన్నాయి. ఇంకా సేపు అయితే రేట్లు కొద్దిగా తగ్గొచ్చు అనుకుంటున్నాం, వేరే వాళ్ళు అంటూ విన్నాము. చాలా ఉన్నాయి అది అమ్మాయి. ఇదిగోండి, ఛానల్ కాదులే, వీడియో తీస్తున్నాం, మామూలు వీడియో. చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. అండి హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇటు లాస్ట్కి వచ్చాము, అయిపోయినాయి. ఇంకా బారు ఉన్నాయి. చిన్నపిల్లలు ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు. ప్రతి శుక్రవారం ఇక్కడ మండి జరుగుతుంది. పొద్దున్నే 6-5 గంటల నుంచి జరుగుతుంది. ఇంకా అయిపోయిందండి ఇటు లాస్ట్. బాగున్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఇంకా అమ్ముడు పోలా చాలా ఉన్నాయి. ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ. ఇంకా చాలా ఉన్నాయి.
ఇదిగో ఇంకా అయిపోలే. ఇదిగోండి అన్ని గొర్రెలే. ఇంకొద్దిగా లేట్ అయ్యేసరికి రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఇదిగోండి గొర్రెలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి, చాలా అయింది. మధ్యాహ్నం ఇది 12, 1 దాకా ఉండిద్ది. ప్రతి శుక్రవారం జరుగుతూ ఉండిద్ది. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, చిన్న సైజు. ఇంక చిన్న పిల్లలు కొన్నారా? ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఇది ప్రతి శుక్రవారం మండి అనేది జరుగుతుంది ఇక్కడ. ప్రతి శుక్రవారం ఉంటాయి మేకలు, చిన్నపిల్లలు. జనం చాలామంది ఉన్నారు. ఇది ప్రతి శుక్రవారం ఉదయాన్నే 6 గంటల నుంచి మొదలవుతుంది.
తర్వాత బాగుంటుంది. అదిగోండి, కొనుక్కున్న వాళ్ళు ఆటోలో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. అదిగో అవన్నీ కొన్నాయి వెళ్తూ ఉంటారు కొనుక్కొని. ఇక్కడ అంతేకాకుండా మధ్యాహ్నం పూట భోజనం కూడా ఉండిద్ది. పలావ్ పొట్టేలు మాంసంతో ప్లేట్ 150 రూపాయలే ఉండిద్ది. చూడండి, అన్నీ రెడీ చేస్తున్నారు, వండుతున్నారు. మధ్యాహ్నం 12 1 అయ్యేసరికి ఇక్కడ భోజనం చేసే వాళ్ళకి కూడా 150 రూపాయలు ప్లేటు పొట్టేలు మాంసంతో ఉండిద్ది. ఇదిగోండి, ఇది ఈ మండి ఎక్కడంటే గుంటూరు నుంచి పేరేచర్ల వచ్చే దారిలో నల్లబాడు దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత కాలేజీ సెంటర్ కాడ ఈ ప్రతి శుక్రవారం జరుగుతూ ఉండిద్ది. ఇదిగోండి గొర్రెల మండి. ఇది ఉదయం 6 గంటల నుంచి 5 గంటల నుంచి మొదలైద్ది. మధ్యాహ్నం 12 1 దాకా ఉండిద్ది. సరే అండి, ఉంటాను.